హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి జీడిపప్పు జీరా రైస్ సూపు పెరుగు వచ్చింది. ఇక్కడ వచ్చేసి స్పెషల్, ఇదివరకు ఎప్పుడు మేము తినంది చికెన్ బురానీ అట. ఇందులో కూడా కాజు వచ్చింది, మధ్యలో మధ్యలో ఈ పేగుల్లో ఏదో వచ్చింది, వెరైటీ ఉందన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్రై చేసి డిఫరెంట్ డిఫరెంట్గా పేర్లు పెడతా ఉన్నారు కదా, అందులో భాగంగా రైస్ వచ్చేసి
చికెన్ బురాని ఇవాళ స్పెషల్ వచ్చేసి అంటే ఈ జీడిపప్పు జీరా రైస్, జీరా రైస్ తిన్నాం, జీడిపప్పు రైస్ తిన్నాం, మళ్ళీ ఇది కూడా జీడిపప్పు జీరా రైస్. అంటే పప్పులు బాగా వచ్చినాయి, జీడిపప్పు బాగా వచ్చింది.
అవును
ఇంకా ఈ బురాని అనేది బాగా స్పెషల్ అన్నట్టు.
అవును, మరి దేంతో చేస్తారు?
ఈ చికెన్ బురా ఎట్లాగో చికెన్తోనే చేస్తారు, దానిలో ఇంత మసాలా అటు కలిపేది ఇటు కలుపుతారు కావచ్చు, ఇటు కలిపేది అటు కలుపుతారు కావచ్చు.
అది వస్తారు కావచ్చు. 650 గ్రాములు 650 గ్రాముల రైస్ పెట్టుకున్నాము. ఈ చికెన్ బురానీ వచ్చేసి 400 గ్రాములు 400 గ్రాములు పెట్టుకున్నాం అనమాట. మరి చూద్దాము, లాస్ట్లో అరటి పండు తినాలి. ఒకటే టాస్క్ సింపుల్గా.
750 పెట్టేది కదా రైస్.
అవును, 750 పెట్టేది, కానీ చికెన్ ఎక్కువ పెట్టుకున్నాం బాబు ఈసారి.
ఓకే.
400 గ్రాములు 400 గ్రాములు చికెన్ పెడతా ఉన్నాం, స్పెషల్గా ఉండాలని చెప్పేసి. జీరా రైస్కి ఓన్లీ సూప్ మాత్రమే వస్తుంది. ఈ చికెన్ అంటే మనం స్పెషల్గా ఉండాలని చెప్పేసి పక్కకు ఇట్లా పెట్టుకున్నాం అన్నమాట. ఇది మొత్తం అయిపోవాలి నీట్గా క్లీన్గా.
బురాని ఇదేంది చికెన్ బురాని అట, బురాని చికెన్, చికెన్ బురాని.
చికెన్ బురాని.
ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఏం పనిష్మెంట్ లేదు, పనిష్మెంట్ లేదు, ఇంకా ఏ పైసలు లేవా?
పైసలు పెడదామా మరి, చూద్దాం ఎవరు గెలుస్తారు.
వదుతాయి ఇక ఏదైనా కొంటామని మేము నెక్స్ట్ టైం ఇక నెక్స్ట్ చూద్దాం. ఓకే, ఇక నెక్స్ట్ చూద్దాం. ఈసారి అయితే తిందాం, ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం.
ఓకే
ఓకేనా? 1 2 3. ఏమేమి అయిపోవాలి? అరటిపండు అయిపోవాలి, ఈ బురానీ అయిపోవాలి, ఇది రైస్ అయిపోవాలి.
ఓకే.
1 2 3 స్టార్ట్.
ఉల్లిగడ్డతో సంబంధం లేదు.
ఉల్లిగడ్డ కూడా అయిపోవాలి.
అబ్బా బావా, ఇక నువ్వేం చెప్తున్నావు అన్నట్టు.
ఏముంది దానిలో? రెండే ఉల్లిగడ్డగా
అదేంది అంత అడ్డం ఉన్నావు నువ్వు నాకు అంటే ఇట్లా చెయ్యి ఇట్లా అనడానికి.
గట్నే నువ్వు అటుపక్క. చికెన్ బురానీ స్పైసీ లేదు, మస్తు సూపర్ ఉంది. అంటే మంచూరియా లేదు, ఇటు చికెన్ 65 75 అట్లా లేదు.
మనం తినకముందే టేస్ట్ చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు తిన్నావా?
తిన్నా ఎవరికైనా తిన్నా ఒక పీసు.
బాగుంది, మస్తు సాఫ్ట్గా ఉంది అసలు, నోట్లోకి పోతే కరిగిపోతుంది అన్నట్టుంది. అంతంత మెత్తగా ఉడికించారు, ఈ మసాలాలు గసాలాలు మంచిగా పట్టించారు.
ఈ చికెన్ బుర్యానీలో పిండి ఎంత ఉంది, చికెన్ ఎంత ఉంది చూద్దాం. పైన పైన కోటింగ్ మాత్రమే పిండి, మిగతా అంతా చికెనే ఎక్కువ ఉంది.
ఈ దారాలు దారాల్లా ఏంటిది బాబా, అదేందో మంచిగా అనిపిస్తుంది. కోటింగ్ ఏం లేదు, చికెన్ ఇది. మస్తు సాఫ్ట్ ఉంది.
ఏం తిన్న మసాలా మాత్రమే దాన్ని పట్టుకొని ఉన్నది.
మళ్ళీ వెల్లుల్లి కాజు ఉంది, అట్లే మస్తు టేస్ట్ అనిపిస్తుంది. అసలు చికెన్ మంచూరియా కానీ చికెన్ ఏదైనా వెరైటీ ఉంటప్పుడు ఈ చికెన్ పీసు కొంచెం అంటే అది ఒక్కటే నమ్మడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది, కానీ మస్తు సాఫ్ట్గా ఉంది అసలు, మస్తు సూపర్ అసలు, మస్తు టెండర్ లాగా ఉంది అసలు, మంచిగా ఉంది.
స్పైసీ కూడా లేదు.
ఇప్పటిదాకా చికెన్ నీకు ఎక్కువ ఉండే. చిటుకుల మాయమైంది, ఇంతవరకు ఉండే.
అమ్మా గుర్తుందా? చెప్పొద్దు అనుకుంటా.
అయిపోయింది, ఫినిష్.
చికెన్ అంత ఫాస్ట్ అయితే తిన్నాం బాబా అసలు.
అన్నంలో కలుపుకొని నంచుకొని తినడం నాకు ఈజీ. నాకు ఏదైనా అప్పుడమైనా ఏదైనా మిక్చర్ అయినా పక్కవంటే ఏమున్నా ఆల్మోస్ట్ నేను అన్నంలో నంచుకొని తింటుంటా, మంచిగా అనిపిస్తుంది. ఈ తిండి పోటీల వల్ల ఎక్కువ నంచుకొని తినడం అయితే లేదు, ఎందుకంటే ఈ టాస్క్ ఒకసారి ఆ టాస్క్ ఒకసారి అట్లా చేయడం ద్వారా ఎక్కువ నంచుకొని వీలైతలేదు. కానీ ఇప్పుడు మంచిగా దీనిలో జీరా రైస్ తినడం వల్ల తొందరగా అరిగిపోతుంది, మంచిగా ఏ ప్రాబ్లం ఉండదు, తొందరగా అరుగుతుంది కదా మనిషి,
చేయడం కూడా మస్తు ఈజీ.
ఈజీ. ఇది ఏంది బూరా చికెనా?
చికెన్ బురాని
ఈ చికెన్ బురాని అనేది చాలా మంచిగా ఉంది అసలు. నా లైఫ్లో నేను ఎప్పుడు చూడలేదు చికెన్ బురాని.
నిజంగా చాలా సాఫ్ట్ ఉంది, తినాలనిపిస్తుంది.
మాకైతే ఆదిత్య రెస్టారెంట్లో జమ్మికుంటలో ఉన్న ఆదిత్య రెస్టారెంట్లో దొరికింది ఇది. ఇప్పుడైతే చాలా మంచిగా, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఫస్ట్ టైం అసలు ఏదైనా తిన్నప్పుడు ఓ అనే చికెన్ మంచూరియా అయినా, చికెన్ ఇంకా వేరే 65 అయినా, చికెన్ 77 అయినా ఇట్లా అనేటోళ్ళం. ఇప్పుడు మంచిగా స్మూత్
ఏదన్నా ఎక్కువ అయితే సరే ఓకే తీ అని అనిపించేది. ఇప్పుడు నాకు ఇది మిగిలిన కూడా తినాలనిపిస్తుంది, అంత టేస్టీ ఉంది ఇది.
అది మంచిగా ఉంది. చికెన్ బురాని అన్నట్టు, చికెన్ బురాని జీరా రైస్, జీడిపప్పు జీరా రైస్. జీడిపప్పు జీరా రైస్ అంటే ఎట్లాగ ఇష్టమే. జీరా రైస్ ఉంటుంది కాబట్టి మొత్తం అరుగుదల శక్తి ఎక్కువగా ఉంటుంది, తొందరగా అరిగిపోతుంది ఈ రైస్, తొందరగా అరిగిపోతుంది.
రెండు మా ఆయనకి ఇష్టమైనవి ఉన్నాయి. ఇంట్లో జీడిపప్పు దట్టించిండ్రు, ఇంట్లో కూడా ఫుల్ జీడిపప్పు వేసిండ్రు.
అవును, మంచిగా అనిపించింది.
బాగుంది. ఏవో కరెక్ట్ పని ఉన్నాయి నా జీడిపప్పులు ఏంది.
కాకపోతే అరటి పండ్ల జీడిపప్పు లేదు. కాకపోతే లాలీపాప్స్ కూడా ఇక్కడ ఆదిత్య రెస్టారెంట్లో అయితే మాకు జమ్మికుంటలో లాలీపాప్లో కూడా జీడిపప్పు ఇస్తారు, జీడిపప్పుతోని ఫ్రై చేస్తారు.
వెల్లుల్లి వేసి
సేమ్ టేస్ట్ కొంచెం దగ్గరనే అనిపించింది. మొత్తానికైతే నేను కంప్లీట్ చేయడం జరిగింది ఈజీగా. ఎటువంటి
బావ ఏదైనా ఏమన్నా దాచినావా బావ?
ఎక్కడ ఏం దాయలే
కాదు, చికెన్ నేను అనుకున్నా, ఏ నా చికెన్ తక్కువ ఉంది, బావదే ఎక్కువ ఉన్నది, నేను అది తినేలోపు నేను తినేయచ్చు అని అనుకున్నా.
అనుకున్నావు. కాకపోతే మంచిగా ఉంది కాబట్టి మంచిగా స్మూత్గా ఉంది, స్పైసీ ఎక్కువ లేదు కాబట్టి నేను ఈజీగా తొందరగా తినగలిగిన. ఇది స్పైసీగా అనిపిస్తే కొంచెం ఆగుదు కావచ్చు, ఉఫ్ ఉఫ్ అనుకుంటా.
బావ చెప్పు బావ, దాచిన నేనేమన్నా చెప్పు.
అస్సలు ఎక్కడ దాయలే, నువ్వు ఎక్కడైనా చెక్ చేసుకో. ఇంకా జేబులో జేబే లేదు,
అయ్యో, ఈ ఫుడ్ మంచిగా ఉండడు కూడా గండమైంది, నేను ఓడిపోవడానికి కారణమైంది.
దాయలే. ఇంకా ఫాస్ట్గా తిందాం, ఇంకా ఫాస్ట్గా తిందాం అనుకున్నా. కాకపోతే ఆస్వాదించుకుంటూ తిందామని ఇంకా నేను కొంచెం స్లోగా తిన్నా. ఇంకా వర్షిక దాచినామంటుంది కానీ నేను స్లోగా తిన్నా.
ఇంకా స్లో తిన్నావు బావ.
ఆస్వాదించుకుంటూ తిన్నా. ఈ పీసులను అయితే నేను ఆస్వాదించుకుంటూ తిన్నా, మంచిగా అనిపించినాయి నిజంగా. అసలు ఎటువంటి స్పైసీ నాకు నచ్చినట్టున్నాయి. స్పైసీ లేకుండా, అంత స్పైసీ అనిపించకుండా ఇట్లా మంచిగా ఉన్నది, మంచి టేస్టీగా,
టేస్టీగా, మన బొక్కలే లేవు, అన్నీ మెత్తడి ముక్కలే.
మెత్తని ముక్కలు అట్లా మంచిగా ఉంది, మంచిగా అనిపించింది. తిను ఆయనతో.
మొత్తం నేను ట్రై చేస్తాను.
దీనికి అంటే ఇది కూడా అక్కడనే తీసుకొచ్చుకున్నాం. ఏది జీరా రైస్ కూడా ఇంట్లో వర్షి తయారు చేస్తానన్నది, కాకపోతే నేనే వద్దన్నా. వర్షి తయారు చేస్తే ఒకసారి అదేంటది జీరాని ఏమంటారు తెలుగులో, మర్చిపోయినా.
జీలకర్ర.
అయ్యో జీరా అంటే జీలకర్ర. మరీ నేను ఇంగ్లీష్ నేను కాదు, ఏదో బిల్డప్కి అడిగినా అనుకోకండి, సడన్గా గుర్తురాలేదు. అంటే దాన్ని జీలకర్ర దాని పేరు గుర్తురాలే, అందుకని చెప్పి అది మొత్తం మాడిపోయింది. మాడిపోయి అంత మాడు మాడే తినాల్సి వచ్చింది ఒకసారి. అందుకని చెప్పి అద్దని చెప్పిన, ఇంట్లో చేసిన అద్దని చెప్పిన. మళ్ళీ జీడిపప్పు అయిపోతుండే, ఎందుకంటే ఇంట్లో జీడిపప్పులు కూడా లేవు, అయిపోయినాయి. మొన్న మా మిల్కమ్మ ఒక హాఫ్ కేజీ వరకు తిన్నట్టున్నది 2 రోజులల్లో.
అన్ని డాడీ బుద్ధులు వచ్చినాయి.
కరాటేకి ఏదో ఎటు పోతానని చెప్పి ఇక తిని అది ముందర పెట్టుకొని తిన్నది. మేము కూడా కొంచెం బలమవుతుంది కావచ్చు అని చెప్పి తిననిచ్చినాం జీడిపప్పు మొత్తం. అది మొత్తానికి మొత్తం కంప్లీట్ చేసింది వర్షి. ఇది 650యా రైస్? నువ్వే జోకినావు కదా, రైస్ 650యా? అదేంది మరి ఎక్కువ పెట్టనుంటే కదా, 650 పెట్టినావు. ఇదెంత చికెన్ ఎంత?
400.
400? అయినా తిన్నావా వర్షి?
నేను అదే ఫుడ్ టేస్ట్ ఉండడం వల్ల ఇంకా తింటాం అనిపిస్తుంది తప్పితే ఫుల్ అయిందని అనిపించలేదు.
చికెన్ ఎక్కువ తిన్నాం కాకపోతే అయ్యో ఇట్లా చెప్తే నేను చికెన్ అంటే 400 గ్రాములు అని పూర్తిగా నేను విన్నట్టున్నా ఏదో.
ఇది ఆలోచనరా అది, లేకుంటే నేను తినపోదు కావచ్చు.
ఆలోచన.
ఇప్పుడు అమ్మో ఇప్పుడు అనిపిస్తుంది.
ఎంత అనుకున్నావు నువ్వు అది?
250 అనుకున్నా. సడన్గా నేను వినలే అసలు, నువ్వు చెప్తాను ఏదో అని, కానీ వినలే. అయ్యో ఇప్పుడు ఎక్కువ తిన్నా అనిపిస్తుంది ఇప్పుడు, అంటే మనసుకి అట్లా అనిపిస్తుంది. తిన్నప్పుడు నాకేం అనిపించలే. మనకు కూడా ఏదైనా ఉన్నప్పుడు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇది ఇంత ప్రాబ్లం అని చెప్పి అంటే అయ్యో
జ్వరం వచ్చిందంటే లైట్ తీసుకుంటాము. ఇన్ని డిగ్రీలు ఉంది, 101 ఉంది, 108 ఉన్న వల్ల నాకేమవుతుందో నాకేమవుతుందో.
102 అట, 103 అట అని చెప్పి ఇట్లా భయం అనిపిస్తూ ఉంటుంది. నార్మల్గా జ్వరం వచ్చినప్పుడు జ్వరం వచ్చింది అంతే పోతే తగ్గుతుంది అని అనిపిస్తుంది అన్నట్టు. వాళ్ళు చూసి చెప్పినాక మనకి ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది, ఘోరంగా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది.
అవును అవును. అది వరకు జ్వరం అన్న ఏదైనా వస్తే ఇంటి దగ్గర వైద్యం చేసిన తర్వాత తగ్గకపోతేనే దవాఖాన తీసుకుపోయేది.
అట్లా
ఇప్పుడు ఇంటి దగ్గర వైద్యం చేసుకుంటుంటే ఇంకోటి ఒకటి పోయి ఒకటి అయ్యేటట్టున్నదని ఫస్టే దవాఖాన తీసుకుపోతాను.
దవాఖాన వేసుకోపోతున్నాం. ఆ దవాఖాన వేసుకోపోతే కూడా ఒకటి పోయి ఒకటి చేస్తారు. ఎందుకంటే వాళ్ళు అన్ని టెస్టులు చేయండి మనకు మందులు ఇస్తలేరు. అది వరకు పాతకాలంలో ఆర్ఎంపీ దగ్గర పోతే ఈజీగా తగ్గేది. ఇప్పుడు ఆర్ఎంపీ నమ్ముతలేరు, ఎందుకంటే అబ్బో వద్దొద్దు, చూడొద్దు, నమ్మొద్దు అని పెద్ద పెద్ద దవాఖానలో పోతారు. పెద్ద పెద్ద దవాఖాన పోతే వాళ్ళు పెద్ద పెద్ద ఖర్చులు చేస్తారు. ఒకసారి దవాఖాన పోతే బొచ్చ ఖర్చు చేస్తారు అందరూ. అది ఏంది, ఇన్సూరెన్స్ తీసుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఈ కాలం అట్లున్నది, ఏదైనా ఖర్చులు బాగా అవుతున్నాయి, ఖర్చులు హెల్త్కు సంబంధించి ఖర్చులు బాగా అవుతున్నాయి. తక్కువ ప్రీమియం చూసుకొని తీసుకోండి, తీసుకోవడానికి ప్రయత్నించండి. అది ఇంకా ఎందుకంటే హాస్పిటల్ పోతే ఫస్ట్ ఫస్ట్ పోవడంతోనే ఇక వాళ్ళకి గిరాకీలు ఉంటానే లేకున్నా టకటక వచ్చుడుతోనే రండి రండి వచ్చారా మహానుభావ అని చెప్పి తీసుకొని ఫస్ట్ టెస్టులు ఒక 10 టెస్టులు ఫస్ట్ అయితే ప్రస్తుతానికైతే వాళ్ళ ఖర్చుల మందం 10 టెస్టులు అయితే రాస్తారు.
స్వాగతం ఇదే స్వాగతం వాళ్ళకి టెస్టులు రాసి తర్వాత
రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, అంటే అన్ని పరీక్షల వల్ల తెలుస్తుంది కావచ్చు పాపం. అంటే నేను అట్లా అనుకుంటున్నా కానీ అట్లా అనిపిస్తుంది. అదే ఆర్ఎంపీ దగ్గర పోతే మరి ఉట్టిగా తగ్గుతుంది. మాకైతే రమేష్ డాక్టర్ దగ్గరికి పోతాం మేమైతే, పోరుతోనే కథమైన 2 గోళీలు ఇస్తాడు, కథం అదే సంబరం అనిపిస్తుంది, తగ్గుతుంది.
అవును.
ఇక అదే జనంకి మేము పెద్ద హాస్పిటల్ పోతాం, 5,000 రూపాయల బిల్ అవుతుంది, అప్పుడు కూడా తగ్గుతుంది.
అవును.
కానీ ఇదే గదే అది అట్లనే ఉంటుంది.
ఇది అట్లనే ఉంటుంది, అది అట్లనే ఉంటుంది ట్రీట్మెంట్. అంటే మాకు అట్లా అనిపిస్తుంది కావచ్చు, అంటే ఆ రమేష్ డాక్టర్ చేతి వాటం వల్ల కావచ్చు మాకు అట్లా అనిపిస్తుంది. మా నలుగురిట్లో ఎవరికి ఏమైనా తొందరగా నమ్మకంగా పోయి చూపించుకుంటాం అన్నట్టు, తొందరగా తగ్గుతుంది ఆ మందులకు. ఒకవేళ తగ్గలేదు అంటేనే మళ్ళీ జమ్మికుంటకు హుజురాబాద్కు పోతూ ఉంటాము. అందుకని ఎప్పటికి బాగా ఎప్పటి సరదాగా చెప్తుంటాడు కదా, నిపుణుల పర్యవేక్షణ తింటారని, దరిదాపుల దగ్గరలోనే ఉంటాడు మా రమేష్ డాక్టర్ అని అట్లా అంటా ఉంటాడు. కానీ నిజంగా ఎప్పుడు ఈ ఫుడ్ విషయంగా అయితే ఎప్పుడు పోలే.
ఎందుకంటే ఆయనకి మేము డాక్టర్ దగ్గర ఏదైనా క్లియర్గా చెప్తాం, మేము నిన్న ఇరగా తిన్నాం నా అందుకని ఏమన్నా నాకేమన్నా అరగలేదో కడుపులో మండుతుంది ఇట్లాంటివి అట్లా చెప్తూ ఉంటాం అన్నట్టు. ఎప్పుడన్నా ఏదైనా ఉంటే
అంటే తిండి పోటీలప్పుడు ఎప్పుడు పోలేదు. ఎప్పుడైనా మోషన్స్ అయినా ఏదన్నా అయినప్పుడు చెప్పే విధానం బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే తప్పితే ఈ పోటీలు అప్పుడెప్పుడు
ఎక్కువ తిండి పొట్టిల వల్ల కాలేదు. కానీ మేము పెళ్ళికి పోయి వస్తే అవుతుంది మాకు. ఎందుకంటే పెళ్ళికి పోయి వస్తే గట్టిగా మంచిగా అక్కడ ఇక ఏమో అసలు ఎందుకు తినాలనిపిస్తుందో తెలియదు కానీ అది ఓడితోనే రెండేనా తీ ఇంకే.
ఫ్రీగా దొరికింది కదా అని. ఆ! మన దావత్లు కూడా, మన ఫ్యామిలీ దావత్లు ఎట్లా వస్తాయంటే 2 మేకలను కోసుకుంటాము, అది మటన్ తింటాము, తర్వాత నైట్కి మళ్ళీ మటన్ ఉడవాలి చికెన్ ఉడవాలని మళ్ళీ తింటాము, మళ్ళీ తెల్లారి పొద్దుగాల వీటిని ఏమి తలకాయలు ఏమన్నా మిగిలితే అట్లా లైన్గా తింటాము.
అది తినుడు ఓకే వర్షి, పెళ్లి పోయినప్పుడు ఇట్లా పోతాం కదా, ఇట్లా ప్లేట్ పట్టుకుంటాం, ప్లేట్ పట్టుకొని పోయి ఇక్కడ ఫస్ట్ అన్నం పెడతారు, అన్నం ఓకే ఓకే అంటాం, అన్నం కాడ ఓకే ఓకే అంటాం, కూర కాడ పోయి ఆడ చిన్న, ఇప్పుడు చిన్న గంటలు పెడతారు, గిద గిద గంటే ఉంటుంది, దాని రెండు ముక్కలు వస్తాయి, దాని తర్వాత అంతా సూప్ తోడు తాలిగా వస్తారు, 2-3 గంటలు సూప్ వచ్చేసరికి అద్దం అనిపిస్తుంది.
అవును, అన్నీ బాగా రకాలు. అవును. అవును.
పిల్లల తరపున పెళ్లి చేసినప్పుడు అయితే ఎందుకంటే పిల్లగారు లొల్లి చేస్తారు కావచ్చు అనుకొని ఇటు
ఏదైనా భారీ పెళ్ళికి పోయినామంటే కొంచెం కడుపుని ఇబ్బంది పెట్టేస్తాము. అక్కడ బాగా వెరైటీలు కనబడతా ఉంటాయి, అటు ఇటు <laughs> బాగా స్వీట్ అని ఐస్ క్రీమ్ అని.
మేము భారీ పెళ్ళి ఏం లేదు, మేము ఏ పెళ్ళి అయినా ఇబ్బంది వేడేస్తాం ఎట్లయినా కదా, ఎందుకంటే మనం వండుకున్న దానికన్నా అక్కడ స్పెషల్గా అనిపిస్తుంది, డిఫరెంట్గా అనిపిస్తుంది, అందుకని చెప్పి ఎక్కువ తినాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ ఆడ నాలుగైదు రుచులు కనబడేసరికి అన్ని రుచులు టేస్ట్ చేయాలనిపిస్తుంది. ఇక కడుపుని మొత్తం ఒత్తి ఒత్తి ఇక్కడ మేము తిండి పోటీ తినేదానికన్నా ఎక్కువ అక్కడ తింటాం ఖచ్చితంగా. మొత్తం ఒత్తి ఇటు దొక్కి ఇటు దొక్కి ఇటు దొక్కి ఇటు దొక్కి
అంటే నీ అంత నిజాలు బయటికి ఎవరు అట్లా చెప్పరు కదా.
అంటే పెళ్ళిలో విలువరు కావచ్చు, అయ్యో ఏ ఇటు తినం మేము తింటలేము బంద్ చేసినాం, మళ్ళీ అయితే పెళ్ళిలో విలువ పోగల. ఫిష్ వాళ్ళు జాగ్రత్తగా చూడండి, మేమేం తింటలేము ఇక్కడ, ఇంటికానే మా ఇంటికానే తింటాం ఎక్కువ, పెళ్ళికైతే మొత్తం తింటలేము, మందు పెట్టినాము ఇక విలువండి.
ఇదండి సరదా సరదా తిండి పోటీ. ఈరోజు ఫుడ్కి అయితే మేము 99 మార్క్స్ ఇచ్చేస్తాము. ఎందుకంటే ఇంకో 100% చెప్పాలంటే ఇంకా బాగుంటాయి కావచ్చు రుచులు. తింటాంటే తింటాంటే తెలుస్తుంది కదా.
1 పాయింట్ ఎక్కడ పడగొట్టుకున్నాను మరి?
ఇక్కడ అంటే చెప్పడానికి లేదు కానీ ఇంకా మరి 100% చెప్పడానికి ఇంకేమైనా ఉంటాయి కావచ్చు. ఇప్పుడు బురాని అనేది కొత్తగా వింటాను కదా, కొత్తగా తిన్నా.
చికెన్ బురాని నాకు నచ్చింది అయితే చికెన్ బురాని. ఇక ఈ చికెన్ బురాని అయితే చాలా బాగా నచ్చింది. ఇదండి, ఎవరైనా ట్రై చేయండి ఎప్పుడన్నా వీలుంటే, అంటే పైసలు ఉంటే ట్రై చేయండి. మళ్ళీ ఓ ట్రై చేయమన్నా మాకు పైసలు ఉన్నాయారో నువ్వు ట్రై చేయమంటే అయిపోయిందా అని పొలు పొలు తిట్టుకోకండి. ఉంటే ట్రై చేయండి, లేకుంటే లేదు ఇంట్లో చికెన్ తెచ్చుకొని ఒకటి అనుకుంది నుండి కావాలంటే.
సంతోషంగా అయితే ఉండాలి, ఏది తిన్నా ఏది తినకపోయినా, దమున వీలున్నా లేకపోయినా అట్లా.
ఇక ఎవరైనా అంటే సంతోషంగా ఉండాలంటే కారపొడి అన్నం వేసుకొని తిన్నా సంతోషం దొరుకుతుంది. ఇక ఎక్కువ అంటే అది పరమాన్నం దొరికినా అది
మన మనసు మంచిగా ఉంటే అంటే పల్లెంలో ఏదున్నా మనం ఫస్ట్ మనసు బాగుండి మనం సంతోషంగా ఉంటే అది ఏదున్నా యాక్సెప్ట్ చేయగలుగుతాం, అది ఏదున్నా తినగలుగుతాం ఫస్ట్.
వర్ష ఒక్కతే తినలేదు, ఎందుకంటే వర్ష చికెన్ ముక్క మటన్ ముక్క ఉంటేనే తింటుంది.
<laughs> ఎందుకు బాబా ఏదో చెప్పలేక తుస్సుమని పెట్టావు.
ఉన్నది చెప్పాలి, ఉన్నది చెప్పాలిగా, ఉన్నది చెప్పాలి కదా అని. ఎందుకంటే
అప్పుడు రోజు చికెన్ మటన్ తింటాను చెప్పు.
చికెన్ లేని రోజు కొంచెం తక్కువ తింటావు, చికెన్ ఉన్న రోజు మటన్ ఉన్న రోజు కొంచెం ఎక్కువ తింటావు.
అది నిజమే.
అదే విషయం చెప్తాను.
మరి అట్లా
ఎందుకో అట్లా అలవాటు అయింది
అట్లా అలవాటు అంటే ఆ టేస్ట్ కూడా అట్లనే ఉంటాను. దాంట్లో ఇంత ధనియాల పొడి వారేస్తాము, అదొకటి ఇదొకటి కొంచెం రుచి వండుకుంటాం. అవే కూరగాయలు అంతే రుచిగా ఉండయి కదా, చికెన్ మటన్ అంత రుచి ఉండవు కదా.
అది.
ఇక చెప్తుంటే చెప్తూనే ఉంటాము.
ఉంటాము మొత్తానికైతే.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ MKTVలో కామెడీ స్కిట్లు తీసి మిమ్మల్ని చిన్నగా నవ్వించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ ఛానల్కి వెళ్ళి కూడా కామెడీ స్కిట్లు చూసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాము. Thank you, bye bye.
Thank you, bye bye.